నా పేరు కొర్రా బసవన్న, మాది పెదగొంది, అలాగే డూరిపల్లి. మా ప్రాంతాల్లోని మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎటువంటి అదే మౌలిక సదుపాయాలు కానీ ఇలాంటివి ఎటువంటి లేవు. ఇప్పుడు పెదగొంది గ్రామానికి ఇప్పుడు వెళ్ళాలంటే సుమారు మా మరి పెదకోడపల్లి పంచాయతీ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటాయి. అక్కడ నుంచి మామూలు రహదారి కూడా బాగాలేదు. అలాగే గ్రామాల్లో కూడా ఎటువంటి సీసీ రోడ్లు కానీ ఇలాంటివి కూడా లేవు. అలాగే డూరుపల్లి గ్రామంలోకి అయితే మరి రెండు వీధులు ఉన్నాయి. గడ్డవతల ఒక కొన్ని కుటుంబాలు ఉంటాయి, కొన్ని కుటుంబాలు ఇటు. అలాగే కోడపుట్టు నుంచి గొచ్చారి ఈ దూరుపల్లి మధ్యన రహదారి బాగలేవు. అది మరి ఈ ప్రభుత్వాలు కూడా వచ్చి ఎన్నోసార్లు చూస్తున్నారు, చేస్తామంటున్నారు, కానీ ఇప్పటిదాకా బాగలేదు. దాన్ని కూడా ప్రభుత్వం మరి దృష్టిలో ఉంచుకొని ఆ రోడ్లు కానీ ఈ సీసీ రోడ్లు కానీ అది కూడా అన్నీ మరి పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
మాది హుకుంపేట మండలము, పాతకోట పంచాయతీ అండి, గూనగుమి గ్రామము. నా పేరు జమ్మిలి శ్రీను. మా మా గ్రామంలో మరి ఆర్ఎంబి రోడ్డు నుంచి ఆరు వందలు మీటర్లు ఇంచుమించు ఉంటుంది. అందులోకి మాకు లోతులు గొయ్యలు అయిపోతుంది. మరి వర్షం వచ్చినప్పుడు వరదలు కొడుతూ మరి అక్కడ ఊరికి కొద్దిగా బండ్లు రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అందుకనే మరి ఆ కరోనా టైంలలో మాకు ఆర్ఎంబి రోడ్డు నుంచి గ్రామానికి అని ఇరవై ఐదు లక్షలు మరి సీసీ రోడ్డు ప్రారంభమని ఎనర్జీ ఫండ్ల మీదుగా మరి అక్కడ శాంక్షన్ అయింది. అప్పుడు కరోనా వచ్చేయడం బట్టి అక్కడ బోర్డు కూడా ఆల్రెడీ పెట్టారు. మరి ఆ కరోనా వచ్చేయడం బట్టి మరి ఆ శాంక్షన్ ఏమైందో తెలియదు. అలాగా ఇప్పుడు దాకా ఏమీ లేదు. మాకు రోడ్డు బండిలు రావడానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి మాకు పాతకోట పంచాయతీ గోనకుమ గ్రామంలో మరి సీసీ రోడ్డు మాకు మరి తప్పకుండా మాకు మరి సహాయం చేయగలరని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.